కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాపులో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాపులో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాపులో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాపులో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు వరంగల్లో చోటు చేసుకుంది.
సంఘటన చోటు వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని
వరంగల్ జిల్లా శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి తెలుస్తోంది.
కుటుంబ కలహాలు సంఘటన వరంగల్లో చోటు వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య విడాకుల కేసు బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై వరంగల్ చౌరస్తాలో కలకలం భయంతో భర్త జ్యువెలరీ షాప్లో పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి వివాహేతర సంబంధమే ఈ గొడవకి
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తుంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు సంఘటన వరంగల్లో చోటు వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై వరంగల్ చౌరస్తాలో కలకలం భయంతో భర్త జ్యువెలరీ షాప్లో పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తుంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి
కుటుంబ కలహాలు సంఘటన వరంగల్లో చోటు వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో దాడికి వరంగల్ చౌరస్తాలో కలకలం భయంతో భర్త జ్యువెలరీ షాప్లో పోలీసులు వచ్చి పరిస్థితిని వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తుంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి
కుటుంబ కలహాలు సంఘటన వరంగల్లో చోటు వరంగల్ జిల్లా కొత్తవాడకు జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తుంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన పరిస్థితిని అదుపులోకి
బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి గొడవకి కారణమని తెలుస్తోంది. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది. బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై వరంగల్లో చోటు చేసుకుంది.
దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది.
వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది.
భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది.
బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తుంది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తోంది. కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తోంది.
కుటుంబ కలహాలు రోడ్డుకెక్కిన సంఘటన వరంగల్లో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా కొత్తవాడకు చెందిన శ్రీకాంత్ జ్యోత్స్నల మధ్య గత కొంతకాలంగా విడాకుల కేసు నడుస్తుంది.
బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కత్తితో భర్తపై దాడికి ప్రయత్నించి వరంగల్ చౌరస్తాలో కలకలం సృష్టించింది.
బుధవారం మధ్యాహ్నం జ్యోత్స్న కలకలం సృష్టించింది. భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
భయంతో భర్త ఒక జ్యువెలరీ షాప్లో దాక్కోగా వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తుంది.
పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
వివాహేతర సంబంధమే ఈ గొడవకి కారణమని తెలుస్తుంది.